హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో పొట్లకాయ వేపుడు ప్లస్ పొట్లకాయ పెరుగు పచ్చడి. పొట్లకాయ వేపుడు కోసం ముందుగా మనం పొట్లకాయని పైన శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఒక గిన్నెలో వేసుకుని కొంచెం సాల్ట్ వేసి బాగా నలుపుకోవాలి. ఈ విధంగా పిసకడం వల్ల పొట్లకాయలో ఉన్న పసరంతా కూడా వాటర్లా వచ్చేస్తుంది. తర్వాత మనం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని తాలింపుకి సరిపడగా కొంచెం ఆయిల్ పోసుకుని ముందుగా ఎల్లుల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. తర్వాత చాయ్ గుళ్ళు వేసి బాగా వేపుకోవాలి. తర్వాత మిగిలిన తాలింపు శాలతీలన్నీ వేసి వేపుకోవాలి. ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత ఈ పొట్లకాయని ఈ విధంగా గట్టిగా పిండి వాటర్ అంతా తీసేసి మనం తాలింపులో వేసి వేపుకోవాలి. ఈ విధంగా తాలింపుని బాగా వేపితే పొట్లకాయ వేపుడు రెడీ అవుతుంది. పొట్లకాయ వేపుడు ఇలా బాగా వేగిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి ఒక 5-6 పచ్చిమిర్చిని తగినంత కొద్దిగా సాల్ట్ని వేసి మెత్తగా పేస్ట్లా ఆడుకోవాలి. ఈ కారాన్ని ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లోకి 2 కప్పులు పెరుగు పోసుకోవాలి. ఈ పెరుగులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా క్రీమ్ లాగా ఉండాలన్నమాట పెరుగు. ఇలా కలిపిన పెరుగులోకి మనం ఏపు పెట్టుకున్న పొట్లకాయ తాలింపు వేసి మొత్తం వేయకుండా ఒక 4-5 గరిటెలు తాలింపు ఇది వేసుకుని పొట్లకాయ వేపుడు బాగా కలుపుకోవాలి. అంతేనండి, పొట్లకాయ వేపుడు ప్లస్ పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి చాలా మంచి టేస్టీగాను కాంబినేషన్ చాలా అదిరిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you very much అండి.